మోషన్లో Blood రావడానికి గల కారణాలు ఏంటి? మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ వచ్చేసేసి anorectal diseases, example anal fissure లేదా హెమరాయిడ్స్. వీటినే మనం పైల్స్ అని కూడా అంటాం. రెండో కారణం వచ్చేసి inflammatory bowel disorders, example ulcerative colitis. ఈ పర్టికులర్ డిసీజ్లో పెద్ద పేగులో పూతతో పాటు అల్సర్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. థర్డ్ కాజ్ వచ్చేసేసి ట్యూమర్స్, అంటే పెద్ద పేగులో ఏదైనా గడ్డలున్నా లేదా పాలిప్స్, పెద్ద పేగులో ఏదైనా పాలిప్స్ ఫామ్ అయినా కూడా ఈ మోషన్స్లో Blood రావచ్చు. దీంతో పాటుగా కొన్ని రకాల రేర్ కాజెస్ ఉంటాయి. అవేంటంటే యాంజియో డిస్ప్లేసియాస్. దీంట్లో ఏమవుతుందంటే పెద్ద పేగులో రక్తనాళాలు ఉబ్బిపోవడం వల్ల కూడా ఒక్కొక్కసారి మోషన్లో Blood రావచ్చు. దీంతో పాటుగా కొన్ని రకాల అక్యూట్ డయేరియల్ ఇల్నెస్లో కూడా మోషన్లో Blood రావచ్చు. వీటినే మనం డిసెంట్రీస్ అంటాం అన్నమాట. సో మోషన్లో కనుక Blood వస్తున్నట్లయితే దగ్గరలో ఉన్న ఫిజిషియన్కి చూపించి మోషన్లో Blood ఎందుకు వస్తుంది అనేది ఎవాల్యుయేట్ చేయించుకోవడం మంచిది.